రాజ్యాంగంపై దాడి చేయడంలో భాగంగానే కేంద్ర హోంమంత్రి అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై ఉద్దేశపూర్వకంగా కించపరిచే విధంగా వ్యాఖ్యానించారని టీపీసీసీ ఉపాధ్యక్షుడు, మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తొడకుర వజ్రేష్ యాదవ్ అన్నారు. ఈ మేరకు సోమవారం నాడు తూంకుంటలోని జిల్లా ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, డీసీసీ అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డితో కలిసి మాట్లాడుతూ, పార్లమెంటు సాక్షిగా ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి రాజ్యాంగం రచించిన మహనీయుడిని చట్టసభలో అవమానించడం సరైన విధానం కాదని అన్నారు. ప్రపంచంలోని అనేక దేశాలు మేధావిగా పేర్కొంటున్న మన దేశంలో సాక్షాత్ హోంమంత్రే ఇలా అవమానించడం సిగ్గుమాలిన చర్య అన్నారు. ఈ దేశంలో అధికారంలో ఉన్న బీజేపీ అధికారం చేపట్టిన నాటి నుండి ఓవైపు రాజ్యాంగంపై, మరోవైపు లౌకికవాదంపై, ప్రజాస్వామ్యంపై దాడి చేయడమే పనిగా పెట్టుకుందని అన్నారు. నిండు సభలో అంబేద్కర్ ను అవమానించిన అమిత్ షా సభ్యత్వాన్ని రద్దు చేసి అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా మార్కెట్ కమిటీ చైర్మన్ మూడ్చింతలపల్లి అధ్యక్షులు బొమ్మలపల్లి నరసింహుల యాదవ్, మేడ్చల్ నియోజకవర్గం ఏ బి బ్లాక్ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి, వేముల మహేష్ కుమార్ గౌడ్, తూంకుంట మున్సిపాలిటీ అధ్యక్షులు జైపాల్ రెడ్డి, షామీర్పేట్ మండల అధ్యక్షులు శంకర్ గౌడ్, ఫిర్జాదా మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు తుంగతుర్తి రవి, మేడ్చల్ మున్సిపాలిటీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, దమ్మాయిగూడ మున్సిపాలిటీ అధ్యక్షులు రామారావు, గుండ్ల పోచంపల్లి మున్సిపాలిటీ అధ్యక్షులు సాయిపేట శ్రీనివాస్, ఘట్కేసర్ మండల అధ్యక్షులు కర్రె రాజేష్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి ఆదేశానుసారం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం, గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారు, పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీర్ గారు, పార్టీ అధ్యక్షులందరం ప్రతి నియోజకవర్గంలో మొన్న అమిత్ షా గారు మాట్లాడిన దాని మీద ప్రెస్ మీట్ పెట్టమని చెప్పి ఆదేశాలు, దానికి అనుగుణంగానే అందరు అధ్యక్షులు అందరం కలిసి ఈ సమా ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అంబేద్కర్ గారితో ఆటలాడుతూ ఉన్నాడు అమిత్ షా గారు. అంబేద్కర్ అంటే ఒక రాజ్యాంగం రచయించినటువంటి, రాజ్యాంగంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈనాటి వరకు కూడా ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటూ ఉన్నాడు. మరి ఈరోజు ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ కాదు, మీరు అంబేద్కర్ను కాకుండా ఇంకొక వేరే భగవంతుని మాట్లాడితే బాగుంటుంది అన్నది ఒక మాట మాట్లాడిండు. అది నిండు పార్లమెంట్ సభలో.
మన గౌరవ పార్లమెంటు సభ ఏదైతే పార్లమెంటు సమావేశాలు అవుతున్నాయో అందులో మాట్లాడడం చాలా శోచనీయ విషయం. ప్రధానమంత్రి అక్కడే ఉన్నాడు, గౌరవ సభ్యులు మంత్రులందరూ అక్కడే ఉన్నారు, పార్లమెంట్ సభ్యులందరూ కూడా ఈ దేశాన్ని నడిపించేటువంటి పార్లమెంట్ సభ్యులందరూ కూడా అక్కడే ఉన్నారు. ఎన్నడూ లేని విధంగా అహంకారపూరితంగా మరి గౌరవ కేంద్ర మంత్రి హోదాలో ఉండి ముఖ్య ప్రధానమంత్రికి సెకండ్ ప్రధానమంత్రిగా ఉండి అది మాట్లాడడం చాలా సిగ్గుసేటని చెప్పి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో మరి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే దీన్ని కప్పిపుచ్చడానికి కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ ఎంపీలను నెట్టేసిండ్రు, నెత్తికి దెబ్బ తాకిందని ఒక షాక్ తీసుకొచ్చింది. బడుగు బలహీన వర్గాలను ఈ భారతదేశ చరిత్రలో ఏదైతే నడుస్తూ ఉందో దాన్ని కప్పిపుచ్చడానికి చేస్తున్నటువంటి బీజేపీ తీసుకున్నటువంటి ప్రధానమంత్రి, అదేవిధంగా కేంద్ర హోంశాఖ మంత్రి తీసుకున్నటువంటి నిర్ణయం చాలా శోచనీయం. దాన్ని తెల్లారి జరిగిన ప్రధానాలు ఏవైతే ఉన్నాయో ఉపసంహరించుకుంటే పోయేటిది, కానీ అతను ఉపసంహరించుకోకుండా, కేంద్ర మంత్రి గారు ఉపసంహరించుకోకుండా ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మీద మట్టి పోస్తూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు. దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు, మీకు మూడోసార్లు అధికారం ఇచ్చిండ్రు. మరి ఈసారన్నా ఫస్ట్ సారేమో మూడు వందల అరవై సీట్లు వస్తే తర్వాత మళ్ళీ తగ్గినాయి, మళ్ళీ ఇప్పుడు ఇంకా తగ్గినాయి. మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మాట్లాడేటప్పుడు గౌరవ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడడం మానుకోవాలని చెప్పి నేను డిమాండ్ డిమాండ్ చేస్తా ఉన్నా. పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులంతా రోడ్డు మీదకి వస్తే మీరు మీ ఆటలు సాగవు. ఖచ్చితంగా మా రాహుల్ గాంధీ గారి జోలికి వచ్చిన, మా కాంగ్రెస్ పార్టీ జోలికి వచ్చిన ఖబర్దార్ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. దానితో పాటు పెద్దలు చెప్పినట్టు ఇప్పటిదాకా మరి సినీ మాఫియా, అయ్యా మీరు వ్యాపారం చేసుకుంటున్నారు, డబ్బులు పెట్టుకుంటున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు. మీకు ప్రభుత్వం సినిమా నడుపుకోమని చెప్పి మీరు నడుపుకుంటామంటే శాంక్షన్ కూడా ఇచ్చింది. సినిమాను కూడా ప్రోత్సహించాలి, మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకోవాలి, సినీ పరిశ్రమ దెబ్బతింటుందని మీరే చెప్తే ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు మీకు ఏదైతే ఉందో బెనిఫిట్ షో కూడా ఇచ్చిండు. మరి బెనిఫిట్ షో ఇచ్చినప్పుడు అల్లు అర్జున్ గారు సినిమాకు పోయిండు. పోయేటప్పుడు సినిమాలో మొత్తం ఆ టాకీస్ మొత్తం ఖాళీ పెట్టి అతను పోయి చూసుకుంటే కొన్ని కొంచెం మందికి ఇస్తే బాగుండేది, నేను వస్తున్నా మీరందరూ రమ్మని చెప్పి ప్రెస్లో పెట్టి అక్కడ వస్తే జనాలలో తొప్పులు వేసేలాగా అయింది. నీ దగ్గర ఉన్నటువంటి బోన్సర్ను నూకేసారు. ఒక అమ్మ చనిపోయింది. మరి చనిపోయినాక నువ్వు ఆ సినిమా చూడకుండా ఇంటికి వెళ్ళి
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక భారతదేశమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా అంబేద్కర్ను ఫాలో అవుతూ ఉన్నాయి. మరి నాడున్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రధానమంత్రికి ఒక కుడుభుజంగా ఉన్నటువంటి హోంమంత్రి అమిత్ షా నిండు పార్లమెంట్లో అంబేద్కర్ను కించపరిచే విధంగా చాలా హీనంగా మాట్లాడడం జరిగింది. అంబేద్కర్ అంటే ఒక దేవుడా, దేవుడిని కొలిసినట్టు మీరు పదే పదే అంబేద్కర్ అంబేద్కర్ అంటున్నారు. మరి అదేవిధంగా అన్నిసార్లు భగవంతుని కొలిస్తే స్వర్గానికి పోతాం తప్ప అంబేద్కర్ని కొలిస్తే ఏమొస్తుంది మనకనేటువంటి పరిస్థితిలో ఒక అహంకారమైనటువంటి ఉద్దేశంతో అమిత్ షా మాట్లాడడం జరిగింది. నిండు సభ అంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలకు, పౌరునికి అందరికీ తెలిసొచ్చే విధంగా పార్లమెంట్లో మాట్లాడినటువంటి మాటలు చాలా హేయమైనవి. భారతదేశ వ్యాప్తంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి దీన్ని గమనించారు. మళ్ళీ కప్పిపుచ్చుకునే విధంగా మేము ఆ విధంగా మాట్లాడలేదని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటనేది అర్థమైంది. మన భారతదేశంలో కులాలకు మతాలకు అతీతంగా మరి ఏ చట్టం చేసినా కూడా మనం ప్రతి వ్యక్తికి ఉపయోగపడేటువంటి చట్టాలు చేసుకుంటాం. కానీ ఈనాడు జరుగుతున్నటువంటి అంబేద్కర్ రాజ్యాంగం కాకుండా మోడీ అమిత్ షా రాజ్యాంగం నడుస్తూ ఉంది. వాళ్ళు కొత్త చట్టాలను తయారు చేసుకుంటా ఉన్నారు వాళ్ళకు అనుగుణంగా.
అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో బడుగు బలహీన వర్గాలకు అందరికీ ఉపయోగపడేటువంటి రాజ్యాంగం, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి ప్రతి వ్యక్తికి ఉపయోగపడే విధంగా రాజ్యాంగాన్ని మనం రాసుకున్నాం. ఎందుకంటే భిన్న కులాలు, భిన్న మతాలు అన్నిటికీ కలబోసుకున్నటువంటి దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం. మరి దీన్ని తుంగలో దొక్కి ఒక ఇద్దరికే ముగ్గురికే అంబానీకి అదానికి కట్టబెట్టే విధంగా అదాని గురించి పార్లమెంట్లో మాట్లాడాలి. అది ఒక అదాని ఒక వ్యక్తిగతం కాదు, మోడీ వ్యక్తిగతం కాదు. కొన్ని లక్షల కోట్లు షేర్ మార్కెట్ ద్వారా పేద ప్రజలు, మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కూడా కొన్ని లక్షల కోట్లు నష్టపోయినరు. మరి భారతదేశ గౌరవాన్ని తీసుకొచ్చి అమెరికాలో తాకట్టు పెట్టి అమెరికాలో కేసులు బుక్ అయినాయి ఆయన మీద. ఈ విధంగా మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు మాట్లాడితే ఆ ఊసేస్తారు. అంబేద్కర్ను అగౌరవపరిచినటువంటి ఈ బీజేపీ, అంబేద్కర్ను అగౌరవపరిచినటువంటి అమిత్ షాను వెంటనే డిస్క్వాలిఫై చేయాలని, ఆయనను మంత్రివర్గం నుంచి తొలగించాలి, అదేవిధంగా ఆయనను ఎంపీ సీట్ నుంచి తొలగించాలి, డిస్క్వాలిఫై చేయాలని కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిలో ఉన్నటువంటి అన్ని కూటములు గొంతెత్తి మొత్తుకున్నా మరి ప్రధానమంత్రి ఏ విధంగా పట్టించుకోవట్లేదు. కాబట్టి భారతదేశ వ్యాప్తంగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి అన్ని కూటములు ఇంక్లూడింగ్ కాంగ్రెస్ పార్టీతో కలుపుకొని ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కానీ ఇండియా కూటమి రాజ్యాంగం, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఉండాలని మేము కొట్లాడుతున్నాం, అమిత్ షా మోడీ రాజ్యాంగం ఉండాలని బీజేపీ అంటుంది. దాన్ని ప్రజలే తెలుసుకోవాలి. ఇవాళ ప్రతి నియోజకవర్గంలో ప్రతి చోట ఈ ప్రెస్ మీట్లు పెట్టి ప్రెస్ మీట్ల ద్వారా ప్రజలకు తెలియజేయడం, అదేవిధంగా రేపేమో కలెక్టర్ గారికి జిల్లా పార్టీ తరఫున ఒక మెమోరాండం కూడా ఇవ్వడం జరుగుతుంది రేపు కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి మెమోరా ఇది మా కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఇచ్చినటువంటి ప్రోగ్రామ్ ఇది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని ప్రతి నియోజకవర్గంలో అన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. దీన్ని రేపు కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మరి ఏ విధంగా మాకు కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రామ్ ఇస్తుందో దాన్ని ఫుల్ఫిల్ చేస్తాం. ఒకవైపు మన రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మొన్ననే మనం ఏ విధంగా ధర్నా కార్యక్రమం చేపట్టినామో మీ అందరూ కూడా చూసిండ్రు. మరి బీజేపీ వాళ్ళు విమర్శ చేస్తా ఉన్నారు, ఒక ముఖ్యమంత్రిగా ఉండి మీరు ధర్నాలు చేయడం ఏందని. ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ఎవరైనా రాజ్యాంగానికి అనుగుణంగా పనిచేయాలి తప్ప రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేస్తే ఎవరు ఊరుకోరు. ఇది రాజ్యాంగం అనేది ప్రజలకు ఇచ్చినటువంటి హక్కు అది. మరి ఏ మంత్రి అయినా, ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ప్రధానమంత్రి అయినా రాజ్యాంగానికి అనుబడే లోబడే పనిచేయాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి మీద సినిమా వాళ్ళు చేసినటువంటి మాటలను మేడ్చల్ జిల్లా తరఫున మేము ధీటుగా ఎదుర్కొని కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగానికి అనుగుణంగా పోతుంది, వ్యక్తులు కాదు, సినిమా వాళ్ళు కాదు, ఎవరు కాదు. ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, సినిమా అంటే ఏదో దేశ సేవ కాదు, సినిమా యాక్టర్లు అంటే దేశ సేవకులు కాదు, అదొక బిజినెస్. దాన్ని అడ్డం పెట్టుకొని ప్రజలను తప్పుదోవ పట్టించి ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడినటువంటి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి దాన్ని మేము మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా విమర్శిస్తూ మరి వెంటనే అపాలజీ చెప్పాలని కోరుతా ఉన్నాం. మరి ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా ఆదుకుంటుంది.